నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు eriksonbabu ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మా సరసన కూర్చోకపోయి ఉండవచ్చు, కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో, పార్టీ వ్యవహారాల్లో మాకన్నా ముందున్నారంటూ రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆయన దోర్నాలలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ గూడూరు ఎరిక్షన్ బాబుకు మా అండా ఉంటుందన్నారు. నియోజకవర్గంలోని పార్టీ వ్యతిరేక వర్గీయులు ఆయన్ను ఫాలో కావాల్సిందంటూ సందర్భంగా ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డితో పాటు మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా దగ్గరగా వచ్చి మా సరసన కూర్చోవాల్సిన ఎరిక్షన్ ఇవాళ మాకు సరసన లేడు శాసనసభలో అనేటువంటి ఒక దిగులు తప్ప మాకు ఈ వేదిక మీద మాకన్నా ముందే ఉంది. కాబట్టి ఎంతోమంది కొన్ని వెన్నుపోట్లు, కొన్ని పక్కపోట్లు, కొన్ని రాజకీయ ద్రోహాలు జరిగి నష్టపోయిన వ్యక్తి, ఆదరించండి, ఆశీర్వదించండి. ఇవాళ మన నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత ఎంపిక చేసి ఆశీర్వదించబడిన ఎర్రగుంటపాలెం ఇన్ఛార్జ్ eriksonbabu అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక ఎవరు లేరు. అనేక మంది ముసుగులు వేసుకొని తిరుగుతుంటారు. ముసుగులు తీయండి. మీ ముసుగులు తీసి మీ అసలు స్వరూపాన్ని చూపించి తెలుగుదేశం జెండా పట్టుకుని eriksonbabu వెనక నడవండి. మేమందరం కూడా మీతో తోడుగా ఉంటామే తప్ప తప్పుడు విధానాలలో eriksonbabuని ఏదో చేద్దామంటే మీరు చేసే ప్రతి ప్రయత్నం eriksonbabuని చేయడం కాదు, నమ్మక ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడుస్తున్న వాళ్ళలో లెక్కబడతారు. eriksonbabu ఇక్కడ ఇన్ఛార్జ్ అని మళ్ళీ ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.